ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం ఈ శాసనసభ ప్రజలు అనేక దేవుళ్ళు నేరుగా ఎన్నుకున్న దేవాలయం మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా ఈ శాసనసభ ప్రజలు అనే దేవుళ్ళు నేరుగా ఎన్నుకున్న దేవాలయం ఇది మనకు దేవాలయం లాంటిది స్పీకర్గా నా బాధ్యత ఈ దేవాలయానికి నేను పని పనిచేస్తున్నాను మాత్రమే అంతే కదండి దేవుడు తిరస్కరించిన వరాన్ని పూజారి నుండి ఆశించడం అంత తప్పు కదండి దేవుడి నిర్ణయం పదకొండు మంది ఇచ్చాడు కానీ ఏం చేద్దాం పూజారికి నేను ఏం చేయగలను ఈ నియోజకవర్గాల్లో ప్రజలు ఈ సందర్భంగా వాళ్ళ సభ్యులు కూడా రావట్లేదు చూస్తూనే ఉన్నారు ఈ సందర్భంగా సభకు దూరంగా ఉంటున్న సభ్యులకి నా విజ్ఞప్తి ఏంటంటే మీ నియోజకవర్గాల్లో ప్రజలు మీకు ఇచ్చిన గౌరవాన్ని బాధ్యతను గుర్తు చేసుకోండి మీకు సభకు దూరంగా ఉంటే మీ నియోజకవర్గాల సమస్యలు సభలో ఎవరు ప్రస్తావిస్తారు వాటికి పరిష్కారాలు ఎలా సాధిస్తారు ఈ బాధ్యతను గుర్తించి మిమ్మల్ని నమ్ముకున్న మీ ప్రజల గొంతు వినిపించడానికి సభర్కు ఆధారు కావాలని రాజ్యాంగం మీకు అప్పగించిన బాధ్యతను సవర్ద సమర్థవంతంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నాను నమస్కారం ఈ రూలింగ్ వాళ్ళకు ఇంగ్లీష్ కాపీని కూడా సబర్ రికార్డులో భాగంగా ఉంటుందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకున్నానండి ఈ రూలింగ్ ఇవ్వాలని ఉద్దేశంతో దీన్ని తెరవేయాలి ఎక్కడో తెరవేయపోతే పబ్లిక్ అందరికి తెలియాలా అందుకే సామాన్యులకు అర్థమైన విధంగా చెప్పాలని ఉద్దేశంతో నేను ఈ టైం